ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా.
N T L స్టూడెంట్ ఫౌండేషన్ అధ్యక్షులు కొంపల్లి ఉమాశంకర్. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ ఎన్ఐఎన్ కాలని సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో కాలని పెద్దలు *శ్రీ ఏనుగు ప్రతాప్ రెడ్డి గారు, కాలని అధ్యక్షులు దీటి గణేష్ గారు, గౌరవ అధ్యక్షులు కొండా ఐలయ్య యాదవ్ గారు, ప్రధాన కార్యదర్శి పి ఉమేష్ రెడ్డి, ఉపాధ్యక్షులు బి సురేష్ కుమార్ యాదవ్, సలహాదారులు అక్కెం మల్లేష్ యాదవ్ గారు, పెద్ది వెంకటేశ్వర్లు గారు, జయశ్యామ్ కుమార్ గారు, సోమన సత్యనారాయణ గారు, జి కృష్ణ గారు, K బాలరాజు గారు, ఎం శ్రీధర్ రెడ్డి గారు, బి రాజేందర్ రెడ్డి గారు, బి మల్లేష్ యాదవ్ గారు, గ్రీన్వుడ్ స్కూల్ చైర్మన్ శ్రీకర్ గారు, స్కూల్ టీచర్లు, విద్యార్థులు, కాలనివాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజకీయాలను తిరగరాయుమని పిలుస్తున్న.